సమస్యలు సాల్వ్ చేయగలుగుతారు. అట్లాంటి ఏమన్నా ఉంటే గతంలో చేసిన తప్పిదాలు నాకు కూడా తెలుసు. ఈ మండలంలో మొత్తము భూములు కొని చాలా మంది హైదరాబాద్ వాళ్ళు నష్టపోయారు. డబల్ డబల్ అడ్వాన్స్ ఇచ్చి అడ్వాన్స్ తీసుకొని డబల్ డబల్ రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిండ్రు. రోడ్కు భూమి చూపిస్తున్నారు, తీసుకుపోయి ఎక్కడో మూలకు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మా అధికారులు దృష్టి పెట్టాలి కదా, మాకు బాధ్యత లేదనుకుంటే ఎట్లా? అది ఎక్కడున్నది మొత్తము బౌండరీస్ రాయండి, ఎక్కడున్నదో చెప్పండి, రోడ్డు ఉన్నదో ఏమున్నదో చెప్పండి. అటువంటి వాళ్ళకి చెప్తే కరెక్ట్ ఉంటుంది. మోసం కూడా వాళ్ళకి, మీరు కూడా వాళ్ళతో పాటు మోసం పైసలు దొరుకుతున్నాయని చెప్పేసి మీరు కూడా మోసంకు సపోర్ట్ చేస్తే ఎట్లా? కరెక్ట్ చేయండి, అవసరం ఉంటే వాళ్ళే పైసలు ఇస్తారు మీకు. కానీ మీరు కరెక్ట్గా చేస్తే ఏమి తగువులు ఉండకుండా కొట్లాటలు ఉండకుండా ఉంటుంది, ఎవరు మోసపోడు. లేకుంటే మీరు ఒక్కొక్క సర్వే నెంబర్ మీద హైదరాబాద్ వాళ్ళు ముగ్గురు ముగ్గురు వస్తున్నారు, అడ్వాన్స్ ఇస్తున్నారు, మీరు మళ్ళీ అందరికీ సేల్ అగ్రిమెంట్ చేస్తున్నారు, అందరి పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతున్నది ఒకటే సర్వే నెంబర్లో. ఎట్లయితుంది అది? చెప్పండి వాళ్ళకు, చెప్పండి వాళ్ళకు రిజిస్ట్రేషన్. ఇంకోటి, గత శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారు నా మీద ఆరోపణ చేసిండ్రు, గుంటలలో మొత్తం అసలు రిజిస్ట్రేషన్ చేయకుండా MLA గారు చెప్పిండ్రు ఆపమని. నేను మీకు చెప్పినా ఎప్పుడన్నా ఒక గుంటల మీద రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పినా? మా రైతులు బీద రైతులు ఉంటారు, సరే హైదరాబాద్ వాళ్ళు కొంతమంది లాభం పొందుతారేమో, దాంతో మా రైతులకు కూడా లాభం అవుతుంది. కానీ గుంటలు కాదు ఏం కాదు, కరెక్ట్ ఉంటే ఎవరిదైనా సరే రిజిస్ట్రేషన్ చేయండి అని చెప్పిన నేను ఓపెన్ ఇంతమంది ముంగడ చెప్తున్నా, రిజిస్ట్రేషన్ ఆపమని ఆయన భూపాల్ రెడ్డి ఆయనకి ఆయన చేసిండని నేను అదే పని చేస్తున్నా అనుకుంటున్నాడు ఏం మరి. ఆయన చెప్పిన మాధారావు పటేల్ చెప్పినట్టు మాకు అవసరం లేదు అట్లా, మాకు వస్తున్నది, మాకు నీలాగా మాకు ఈ ప్రజల మీద ఆస్తుల మీద సంపాదించుకోవాల్సిన అవసరం మాకు లేదని నేను చెప్తా ఉన్నా మీకు. కాబట్టి రైతులకు అన్యాయం జరగకూడదు ఫస్ట్. అది ఏం చేస్తారు తహసీల్దార్ గారు చెప్పి రిపోర్ట్ పెట్టండి. ఇప్పుడు గాజులపాడు విలేజ్ ఏదైతుందో ఇంకోటి అదే మొత్తం కంటి మండలం చూడండి, కంటి మండలంలో రైతులు ఎక్కడన్నా ప్రభుత్వ భూములు ఆక్యుపై చేసుకున్నారు అని అంటే జరిగింది నాకు తెలుసు. ఆడ ఏం లేదు, ఆధారం లేదు, ఒక్క కాగితం లేదు, కల్పలేదు. డైరెక్ట్ కంప్యూటర్ ఆపరేటర్ల ద్వారా ఇక కొంతమంది తహసీల్దారులు కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేసిండ్రు, భయంకో భక్తికో. అదే ధరణి వచ్చినప్పటి నుంచే వాళ్ళ పేరు మీద ఎక్కింది పేరు. అంతకుముందు మొత్తం ఇది తీసుకుంటే, రికార్డు తీసుకుంటే అది ప్రభుత్వ భూమి అని ఉంటుంది, లేకుంటే ఫారెస్ట్ ల్యాండ్ అని ఉంటుంది, ఏదైనా ఉంటుంది. అటువంటిది మొత్తం వాళ్ళ పేరు మీద ధరణి పాస్బుక్లు వచ్చినాయి. అవన్నీ ఎంక్వైరీ చేసి క్యాన్సిల్ చేయండి. మొన్న అసెంబ్లీలో కూడా రేవంత్ రెడ్డి గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, ప్రభుత్వ భూములు ఎంత పెద్ద భూస్వామైనా, ఎంత పెద్ద నాయకులైనా, ఏ పార్టీకి సంబంధించిన నాయకులైనా సరే మీరు ఐడెంటిఫై చేసి మళ్ళీ వాపస్ తీసుకోవాలి, ప్రభుత్వంకి అప్పచెప్పాలని చెప్పేసి మీ అందరి సమక్షంలో మీకు అందరికీ కోరుతా ఉన్నా. అది ఎట్లా చేస్తారో చూడండి. నేను లేకుంటే అప్పుడు నాకు సంబంధం లేదని మాత్రం చెప్పకండి. అదే చెప్తున్నా నేను.
ఆర్డీ సాబ్ మీరే ఫోన్ చేసి చెప్తే నేను డాక్యుమెంట్ తెచ్చుకొని పోతే ఆ ఎంఆర్ఓ సాబుకి ఇది నా దగ్గరికి తెచ్చినామంటే ఈయన ఇంటికి నడు అన్నాడు. ఇంకా ఇది వరకు దాకా మా నాయన పేరు మీద 4 ఎకరాల భూమి కొత్త పాస్బుక్ వచ్చేసరికి ఇంక ఇది వరకు లేదు.
ఎందుకు అది ఏమవుతున్నది?
ఆ సార్ తహసీల్దార్ సాబ్ ఎన్ని మాటలు వచ్చిన వాడు 50 మాటలు వచ్చిన 9 ఏళ్ళ దినము కలెక్టర్ దగ్గర పోయి 2 మాటలు అప్లికేషన్ ఇచ్చిన, ఆర్డీ సాబ్ దగ్గర పోయి ఇచ్చిన.
ఏమైంది అది జుబేర్ సాబ్?
మేము మీరు అడగ రాలేదా సార్?
లే ఏమైంది చెప్పు, ఏమైంది మీకు?
ఆడిటర్ రాలేదా?
ఆయన చూడంగానే తెలవాలి ప్రాబ్లం.
ఎన్ని దినాలు వస్తే కూడా అదే అదే గత్యా చెయ్యరా?
లే ఏమైంది, ఎందుకు అయింది, ఎందుకు ఆగింది?
చూడాలా? ఎన్ని మాటలు చూడాలి?
జరా నీ ప్రాబ్లం ఏమైంది చెప్పు.
మా నాయన పేరు 32 దాకా 30 ఎకరాల భూమి.
ఓకే,
కొత్త పాస్బుక్లు ఇది కేసీఆర్ మూడో కొడుకు ఇచ్చిన పాస్బుక్ల మీద 28, 22, 24 ఎకరాల భూమి ఎక్కింది. 4 ఎకరాల భూమి కావాలా వద్దా?
కావాలి.
ఈ 9 సంవత్సరాలు ఈ 2 పీరియడ్ల సంధి పైరు చేస్తే కూడా కాలేదు. ఇప్పుడు మీరు వచ్చిన సంధి మీరు మొన్న సార్ ఫోన్ చేస్తే కూడా కాలేదు.
ఇప్పుడు లేదా స్పెషల్ డ్రైవ్లో ఏం ఆయన గురించి ఏం చేశారు మీరు అది చెప్పండి.
ఇక ఆయన దగ్గర ఉన్నాయి, సార్ దగ్గర ఉన్నాయి.
జరా